ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
రసవత్తరంగా జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక, ట్విస్టుల మీద ట్విస్టులు, అవేంటో తెలియజేస్తాను. ఇది ఒక పార్టీకి సంబంధించిందే కాదు, దాదాపు అన్ని పార్టీలు అదే పరిస్థితిలో ఉన్నాయి. అసలు ఏంటా ట్విస్టులు, ఆ రసవత్తరంగా ఎందుకు ఉంది అనేది తెలియజేస్తాను. దానికంటే ముందుగా ఈ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో ఏ పార్టీ గెలుస్తుందో అనే మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఇక్కడ ప్రధానంగా మూడు పార్టీలు పోటీ పడుతున్నాయి. ఒకటి అధికారంలో ఉన్న కాంగ్రెస్, రెండు సిట్టింగ్ స్థానం ఏదైతే BRS స్థానం కదా ఇది, ఆ పార్టీ, మూడు BJP. సో ఇక్కడ ప్రధాన అభ్యర్థులు ఎవరు అంటే కాంగ్రెస్ తరపున నవీన్ యాదవ్, BRS పార్టీ తరపున maganti gopinath, ఆయనే కదా మరణించింది. సో ఆయన సతీమణిగా సునీత ఆవిడ, ఇక్కడ లంకాల దీపక్ రెడ్డి అని చెప్పేసి BJP తరపున ఆయన, ఈ ముగ్గురు నామినేషన్లు వేశారు. ఇక్కడ వరకు బాగానే ఉంది. ఇక ఇక్కడ నుంచి మొదలైన ట్విస్టులు. మొట్టమొదటిగా బీఆర్ఎస్కి సంబంధించిన అంశం చాలా కీలకమైనది. అదేంటి అంటే maganti sunitha ఏదైతే maganti gopinath సతీమణి అని చెప్తూ ఉన్నారో ఆవిడ అసలు సతీమణే కాదు అని చెప్పేసి ఇప్పుడు తెరపైకి వచ్చింది. సో తెరపైకి ఎవరు తీసుకొచ్చారంటే maganti gopinath కుమారుడే. ఆయన ప్రస్తుతం అమెరికాలో ఉన్నాడట. ఆయన ఎలక్షన్ అధికారికి ఒక లేఖ రాశారు కంప్లైంట్ చేస్తూ. ఆయన ఏమేమి రాశారు ఏంటి అనేది చూద్దాం. ఎందుకంటే అఫిడవిట్లో, ఈ సునీత అఫిడవిట్లో ఆవిడ ఎన్ని తప్పులు ఉన్నాయి అని చెప్పేసి ఆ తప్పు ఏంటో కూడా ఇక్కడ మనం చూద్దాం. సో ఇక్కడ కనుక మనం చూసినట్లయితే ఇదిగోండి చూడండి, name of the candidate, CM postal address, ఇది abstract of details of given by party అంటే ఇదిగో చూడండి. ఇక్కడ చూస్తే గోపీనాథ్, అక్కడ స్పౌస్ సునీత మాగంటి, స్పౌస్ అంటే భార్య అని, సో ఇక్కడ డిపెండెంట్స్ అని పెట్టారు. సో ఇది తప్పు. ఎందుకని ఈ స్పౌస్ అంటే భార్య ఆవిడ కాదు అని చెప్పేసి ఇప్పుడు తన కుమారుడైనటువంటి అంటే maganti gopinath కుమారుడైనటువంటి Pradyumna ఆయన చెప్పుకొచ్చారు. అసలు Pradyumna ఎవరు క్లియర్గా చూడాలంటే ఇదిగోండి చూడండి, అతను డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కూడా తీసుకొచ్చాడు. ఇదిగోండి అతని పేరు Pradyumna, ఇదిగోండి date of birth, name of the mother Malini K, name of the father Gopinath. So అంటే maganti gopinath సతీమణి మాలినీదేవి, వాళ్ళకు పుట్టినవాడే గోపీనాథ్, సారీ ఈ Pradyumna. ఇప్పుడు ఈ ప్రద్యుమ్నానే ఎలక్షన్ అధికారి కంప్లైంట్ చేసింది. సో ఇక్కడ ఏంటి ఆ కంప్లైంట్ అంటే ఇదిగోండి చూడండి, To the CEO Telangana GAD General Administration Department. ఇక్కడ చూడండి, Representation of the People Act 1952 regarding false affidavit by candidate Maganti Sunitha, Jubilee Hills by election. False affidavit అంటే తప్పుడు అఫిడవిట్ అని తన యొక్క ఉద్దేశం. Tarak Pradyumna Kosaraju, I'm the legitimate son of Shri Maganti Gopinath, former member of Legislative Assembly. ఆయన కుమారుడు అంటేనా. సో ఇక్కడైనా ఈ కొసరాజు అనేది తన యొక్క తల్లి ఇంటి పేరు. సో ఆయన తండ్రి ఇంటి పేరు కూడా పెట్టుకోవాలా. సరే, bring to your kind attention a matter of grave concern involving submission of false information and suppression of material facts by Shrimati Maganti Sunitha in her election affidavit filed for the Jubilee Hills by election. So false, ఇది ఫాల్స్, ఆవిడ సతీమణి కాదు అని చెప్పేసి తన కుమారుడైనటువంటి ఈ ప్రద్యుమ్న చెప్తున్నారు. My father Maganti Gopinath was lawfully married to my mother Shrimati Kosaraju. ఇదిగోండి, కొసరాజు మాలినీదేవి, అందుకని ఇతను తన తల్లి ఇంటి పేరే పెట్టుకున్నాడు ఇక్కడ. 29 ఏప్రిల్ 1998లో వాళ్ళు పెళ్లి చేసుకున్నారట. This marriage was legally subsisting until the demise of on 8 June 2025. ఆయన మరణించేంత వరకు అలాగే ఉంది. ఇక్కడ చూడు, no decree of divorce was ever granted between them. వాళ్ళిద్దరి మధ్య విడాకులే తీసుకోవాలా. సో వాళ్ళిద్దరికి పుట్టిన నేను కొడుకుని అని చెప్పేసి లాఫుల్ మ్యారేజ్ కింద అన్నాడు. సో ఇక్కడ ఈ Maganti Sunitha who cohabited with my late father in a live in relationship. అసలు వాళ్ళిద్దరు వివాహమే చేసుకోలేదు, లివ్ ఇన్ రిలేషన్షిప్లోనే ఉన్నారు. సో ఇక్కడ లీగల్గా సునీత అనబడే వ్యక్తి తన తండ్రికి సతీమణే కాదు అని చెప్పేసి ఘంటాపదంగా అతను చెప్పడం జరిగింది. సో ఇక్కడ చూస్తే స్పౌస్ అని పెట్టారు కాబట్టి అది పనికిరాదని, ఆ తర్వాత అతని డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ని ఇక్కడ క్లియర్గా ఇది కూడా చూడండి, 13 అక్టోబర్ 2025 సంపాదించాడు ఇది అక్కడ చెన్నై నుంచి. సో ఇక్కడ బీఆర్ఎస్లో పెద్ద ప్రకంపనలు. సో ఇక్కడ ఒక ట్విస్ట్ ఉంది. ఆ ట్విస్ట్ ఏంటి అంటే, ఇప్పుడు ఈ maganti sunitha అనబడే వ్యక్తి తను గోపీనాథ్ సతీమణే కాదు అని చెప్పేసి ఇతను ఎన్నికల అధికారి ఫిర్యాదు చేసినప్పుడు, ఒకవేళ అది కనుక వాస్తవమే, తను సతీమణి కాదు, వాళ్ళిద్దరూ లివింగ్ రిలేషన్షిప్లోనే ఉన్నారు అని కనుక భావిస్తే తనకి ఎన్నికల్లో పోటీ చేసే అర్హత కోల్పోతారు. అప్పుడు ఏం జరుగుతుంది? అందుకనేనేమో బహుశా బీఆర్ఎస్ నాయకులు చాలా తెలివిగానే ప్లాన్ చేశారు. మొన్న 3-4 రోజుల నుంచి కూడా పీవీఆర్ అంటే స్వర్గీయ పీజేఆర్ గారి తనయుడు పి విష్ణువర్ధన్ రెడ్డి, ఆయన చేత డమ్మీ నామినేషన్ ఎందుకు వేయించారు, అసలు ఆయనతో ఎందుకు నామినేషన్ వేయించారు అని చెప్పేసి 3-4 రోజుల నుంచి ఒకటే వార్తా కథనాలు. తీరా కట్ చేస్తే ఇట్లాంటి పరిస్థితులు ఏదైనా వస్తాయనే ఉద్దేశం మీద డమ్మీ క్యాండిడేట్ కింద పీవీఆర్ నేపించారు. పీవీఆర్ అంటే అతను మంచి ఫేమ్ ఉన్న క్యాండిడేటే కదా, పీజేఆర్ కొడుకు కదా. సో అప్పుడు అతను మెయిన్ క్యాండిడేట్ అవుతాడు. సో సునీత ప్లేస్లో పీవీఆర్ అయిపోతాడు. సో కొంచెం ఫైట్ ఇవ్వచ్చు అనే ఉద్దేశం మీద ఏదైనా సరే ముందు జాగ్రత్త చర్యగానే బీఆర్ఎస్ భావించింది. ఇది బీఆర్ఎస్కి సంబంధించిన episode. Next coming back to next participant, Congress party Naveen Yadav. అతను తండ్రి చిన్న శ్రీశైలం యాదవ్ అనుకుంటా అతను. సో వాళ్ళ కొంచెం background, rough background. So Naveen Yadav నాకు తెలిసినప్పటి నుంచి అతను కొంచెం బాగా యాక్టివ్, కొంచెం చాలా యాక్టివ్ యంగ్స్టారు. అనేక రకాలైన సర్వీస్ యాక్టివిటీస్ కూడా చేస్తూనే ఉన్నారు. ఇటీవల కాలంలో కూడా నేను చాలాసార్లు గమనించింది, ఇటు యూఎస్ఎఫ్ కూడా ఇదంతా ఈ ప్రాంతం అంతా కూడా ఆయన ఎప్పటికప్పుడు పబ్లిక్ బాగా టచ్లో ఉంటున్నారు. ఏది గోపీనాథ్ మరణం ముందే. సో అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి చాలా యాక్టివ్గానే ఆయన అన్నింటిలోనూ పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. సో ఆయనకి ఎప్పుడైతే ఈ నవీన్ యాదవ్కి టికెట్ కేటాయించింది ఇంకొంచెం అగ్రెసివ్గా తిరుగుతాను, అంత బాగుంది. కానీ నిన్న జరిగిన ఒక ఇన్సిడెంట్ అది కాంగ్రెస్ పార్టీ కూడా పెద్ద తలనొప్పిగానే మారింది. ఓ ప్రక్కన ఈ నవీన్ యాదవ్ క్యాంపెయినింగ్లో ఇక్కడ భవానీ శంకర్ అని చెప్పేసి అదే పార్టీకి సంబంధించిన వ్యక్తి, వీళ్ళిద్దరి మధ్య కొట్లాట జరగడం, ఈ రెండు వర్గాల మధ్య కొట్లాట. సో ఇప్పుడు ఏమైంది, కాంగ్రెస్ పార్టీలో కూడా ఇట్లాంటి పంచాయతీలు జరుగుతున్నాయి, బీఆర్ఎస్లో చూస్తేనే అసలుకే మోసంలాగా ఉంది. సో మామూలుగా ఇప్పుడు జనాల్లో గాలి ఎలా ఉంది అంటే, మామూలుగా ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో కాంగ్రెస్ పార్టీ ఎట్లాగ అధికారంలో ఉంది కాబట్టి నవీన్ యాదవ్ కొంచెం యాక్టివ్గా తిరుగుతూ ఉన్నాడు కాబట్టి నల్లేరు మీద నడక ఈజీగా గెలుస్తామనేది కాంగ్రెస్ పార్టీ యొక్క ధీమా. బీఆర్ఎస్ పార్టీ ఏం చెప్తుందంటే అది మా సీటు కాబట్టి ఆ సింపతి ఫ్యాక్టర్ కూడా వర్కౌట్ అవుతుందనే ఉద్దేశంతో బీఆర్ఎస్ పార్టీ ఉంది. కానీ వాస్తవంగా వీళ్ళు గెలవడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి అని చెప్పేసి అది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు భావిస్తూ ఉన్నారు. ఇది కాంగ్రెస్ పార్టీ గెలవడానికి ఛాన్స్ ఉంది. ఇక నెక్స్ట్ పార్టీకి వచ్చేసరికి లంకాల దీపక్ రెడ్డి. ఈ దీపక్ రెడ్డి అనే వ్యక్తి గత ఎన్నికల్లో కూడా పోటీ చేశారు. అఫ్కోర్స్ ఆయన కూడా కొంచెం గట్టిగానే ఫైట్ ఇద్దాం అనుకున్నాడు. అయితే బీజేపీ వీళ్ళిద్దరిని కాదని బీజేపీ జనాలు వచ్చే పరిస్థితి ఉందా అంటే ఇప్పుడు జరుగుతున్న పరిణామాల్లో ఒకవేళ బీఆర్ఎస్ పరిస్థితి అట్లా జరిగిన కాంగ్రెస్లో కుమ్ములాటలు వచ్చినప్పుడు కానీ ఏమైనా లంకాల దీపక్ రెడ్డికి ఏమైనా ఛాన్స్ ఉండొచ్చు అని కూడా కొంత అభిప్రాయం. అయితే ఇక్కడ కొంత మైనారిటీ ఓట్ బ్యాంక్, ముస్లిం సోదరులకు సంబంధించిన ఓట్ బ్యాంక్ బలంగా ఉంది ఇక్కడ. సో ఆ వాళ్ళు ఎటు ర్యాలీ అయితే అటు గెలవడానికి స్కోప్ ఉంటుంది. సో ఇక్కడ ఓవరాల్గా చూసుకుంటే ఎవరికైతే గెలవడానికి ఎక్కువ ఛాన్సులు ఉన్నాయో అక్కడ తలనొప్పులు మొదలైనవి. గెలవడానికి ఛాన్స్ తక్కువగా ఉన్న వాళ్ళకైతే ఇవి ఇక్కడ జరుగుతున్న పరిణామాల నేపథ్యంలో ఏమైనా సరే ఉండే ఛాన్స్ అయితే కొంచెం కనిపిస్తూ ఉంది. సో మొత్తం మీద ఈ ఎన్నికలు రసవత్తరంగా ఉండబోతున్నాయి అనడానికి కారణం ఇదే. ఓ పక్కన బీఆర్ఎస్లోనే ఈ తలనొప్పులు, కాంగ్రెస్లో చూస్తేనేమో అంతా బాగానే ఉంది, కానీ ఈ కుమ్ములాటలు మొదలైనవి. సో మరి దానివల్ల ఏం జరగబోతా ఉంది? ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏంటి అంటే, యాక్చువల్గా ఈ టికెట్ సునీత కంటే కేటాయించక ముందే అనేక రకాలైన ప్రయత్నాలు maganti gopinath సోదరులు చేశారు. మాగంటి వజ్రనాథ్ ఆయన విశ్వ ప్రయత్నాలు చేశారు, కానీ చివరికి టికెట్ ఆయనకు కూడా రాలా. సో ఈ నేపథ్యంలో ఇక్కడ వజ్రనాథ్ కావచ్చు, లేకపోతే maganti gopinath కుమారుడు Pradyumna కావచ్చు, వీళ్ళిద్దరూ ఒకటే. ఎందుకంటే ఎంతైనా సొంత రక్తం కదా. సునీత అనే ఆవిడ బయట ఆవిడ ఏదైనా ఉంటే నాకు ఇవ్వాలి, లేకపోతే నీకు ఇవ్వాలి, కానీ ఆవిడకి ఎలా ఇస్తారా అనే ఉద్దేశంతో ఇదేమైనా రాజకీయం జరిగిందా, ఇలా అనేక రకాలైన అనుమానాలకైతే తావిస్తుంది. సో ఎనీహౌ ఈ ఉప ఎన్నిక అయితే మాత్రం చాలా రసవత్తరంగా ఉంది అనటంలో ఎటువంటి సందేహం లేదు. మరి చూద్దాం చివరికి ప్రజలు ఎటువైపు మొగ్గు చూపుతారేంటి అనేది. ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.